Hey guys, welcome back to my channel Explore with anuNikki. So ఈ వీడియోలోనైతే నేను మీకు ఫ్రూట్ బాస్కెట్స్ అన్నవి ఎలా ప్యాక్ చేయాలి అండ్ రిటర్న్ గిఫ్ట్స్ అన్నవి ఎలా ప్యాక్ చేయాలి అన్నది చెప్తాను. సో యాక్చువల్లీ నా శ్రీమంతంకి fruit baskets and return gifts అన్నవి ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో ఆ వీడియో అయితే చూపిస్తాను, let's go. చూసారా, ఇవి మేము శ్రీమంతం కొనిన ఐటమ్స్ మాట. సో ఇవన్నీ నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
స్టార్ట్.
ఇదే పడుతుంది, నేను పడను, ఆపే.
ఆపే.
నా శ్రీమంతం కొనుక్కున్నాను అనమాట. ఇది ఒక దాయి వచ్చి అలా నన్ను డిస్టర్బ్ చేస్తా ఉంటుంది, దీనికి పనేం లేదు, ఎలవంటే ఎలదు.
అది ఎక్కమాను, అది ఎక్కమాను.
సో ఇది ట్రే అయితే తీసుకున్నాను నేను, ఒక ట్రే. ఇది ఈచ్ వన్ వచ్చేసి 85 రూపీస్ అయితే పడింది.
185 రూపాయలు అది.
సో ఈ ట్రేలో నేను తాంబూలం పెట్టి, బ్లౌజ్ పీస్ పెట్టి, బ్యాంగిల్స్ పెట్టి ప్యాక్ చేద్దామని అనుకుంటున్నాను. ఇది నేను అనుకుంటుంది, ఏటవుతుందో తెలీదు. సో బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, నార్మల్ తాంబూలంకే కాబట్టి పెద్దగా బ్యాంగిల్స్ ఏం తీసుకోలేదు, నార్మల్ కాస్ట్వే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 15 డజన్స్ 350 రూపీస్ అయితే పడింది. సో బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను చూడండి. సో ఇవి మాట red, green and gold colour తీసుకున్నాను. సో ఇవి బ్యాంగిల్స్. నెక్స్ట్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాను. అంటే స్వీట్ ఏదో ఒకటి పెట్టాలి కదా అని స్వీట్ పెట్టాలి, కాకపోతే నాకు ఇప్పుడు లడ్డూలు అవి చేసి పెట్టడం, మళ్ళీ బ్లౌజ్ పీస్ ఏమైనా పాడవుతుంది అనుకొని నేను డైరెక్ట్ చాక్లెట్స్ అయితే కొనేసాను అందులో పెట్టడానికి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఒక్కొక్క ఫ్లవర్ తాంబూలంలో ఇస్తే బాగుంటది కదా.
షో.
ఇంకా పసుపు కుంకుమ అయితే ప్యాకెట్స్ ఇలా కొనేసాను. ఆబ్వియస్లీ మనం ఎంత కాస్ట్ పెట్టుకున్నా అది యూజ్ చేయరు వాళ్ళు. సో అందుకు నేను పసుపు కుంకుమ అండ్ చెక్క కూడా ప్యాకెట్స్ అయితే కొన్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి ప్యాక్ చేయడానికి నేను ఈ కవర్స్ అయితే తీసుకున్నాను.
కూర్చో.
ఇది నాకు 250 రూపీస్ అయితే పట్టింది. ఇది యాక్చువల్లీ ఏంటంటే గిఫ్ట్ ర్యాపింగ్ చేస్తాం కదా ఆ కవర్. సో ఇదైతే థిక్గా ఉంటుందని నేను ఇదైతే తీసుకున్నాను. నార్మల్ది కూడా ఉంటది. సో ఇది ఈ రోల్ కూడా ఉంటది, కాకపోతే ఇది చాలా పల్చగా ఉంటది. ఇది 100 రూపీస్ పడుతుంది, ఇది 250 రూపీస్ అయితే పడుతుంది. కాకపోతే లాస్ట్ టైం ఇది చేసినప్పుడు ఏమైందంటే బాగా పల్చగా ఉండడం వల్ల నాకు అంత అనిపించలేదు. సో అందుకు ఇవి తీసుకున్నా. సో ఇది అయిపోయిన తర్వాత బ్లౌజ్ పీసెస్ అయితే నేను కాటన్ బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. ఒక ప్యాక్ లో 25 అయితే ఉంటాయి. నాకు ఈ ప్యాక్ అలా 1000 రూపీస్.
దేనికి?
నెక్స్ట్ ఇది వచ్చేసి గిఫ్ట్ మీద పెట్టడానికి ఫ్లవర్స్ లా చేసే తీసుకున్నాను.
పెడితే పెడతా, లేకపోతే లేదు, ఇవి టైం ఉంటే పెడతా అంతే. సో ఇవన్నీ నేను ఒక దాంట్లో ప్యాక్ చేస్తాను, ఒక గిఫ్ట్ ర్యాప్ అయితే చేస్తాను, అది మీకు చూపిస్తాను రిటర్న్ గిఫ్ట్ ర్యాప్ చేసిన తర్వాత ఎట్లా ఉంటది అన్నది.
సో ఫస్ట్ నేనైతే ప్లేట్స్ తీసుకున్న ట్రేస్లో అరేంజ్ చేసుకొని తాంబూలము, పసుపు కుంకుమ, చెక్క అండ్ అరటిపళ్ళు, తమలపాకు plus blouse piece plus bangles and flower ఒకటి యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ అంత ఓవర్లోడ్ అయిపోతుంది అని అనిపించింది నాకు. సో ఫస్ట్ అయితే పసుపు కుంకుమ చెక్క యాడ్ చేస్తాను. ఆ తర్వాత నాకు ఐడియా అయితే వచ్చింది, ఇట్లా బ్లౌజ్ పీస్ పెట్టిన తర్వాత నాకు ఐడియా అయితే వచ్చింది. ఈ తాంబూలం సపరేట్ ప్యాకెట్స్లోని నేను జిప్లాక్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. సో ఓన్లీ తాంబూలము, ఆకు చెక్క అండ్ పసుపు కుంకుమ ఆ జిప్లాక్స్లో పెట్టేసి అవి తాంబూలం కింద ఇచ్చేద్దాము అని మేమైతే అనుకున్నాం. ఎందుకంటే మనకి ఫంక్షన్ అయ్యే టైంలోని అప్పటికప్పుడు అరేంజ్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది అన్నమాట. సో కొంచెం సింప్లిఫై చేద్దామని చెప్పి ముందు రోజే మేము అరటిపళ్ళు గెల ఏదైతే కొన్నామో అరటిపళ్ళు గెలలో నుంచి తమలపాకు అండ్ 2 అరటిపళ్ళు అండ్ పసుపు కుంకుమ, దాని మీద ఒక 1 రూపీ are 2 rupees coin plus అది అలా తీసి జిప్లాక్ కవర్స్లో పెట్టి లాక్ చేసేసామన్నమాట. సో ఆల్మోస్ట్ ఒక 50 తాంబూలం అయితే రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడు అరేంజ్ చేస్తున్నాను కానీ నేనైతే ఇవి ఇందులో పెట్టలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ ట్రేస్లో నేను అరేంజ్ చేసింది ఏంటంటే blouse piece, bangles and 1 chocolate, దానికి తోడు ఒక ఫ్లవరు. సో అవి ఆ 4 నేను ఈ ట్రేలోనైతే ప్యాక్ చేశాను అనమాట. సో ప్రస్తుతానికి అయితే వేస్తున్నాను బట్ ట్రేలోని, బట్ అలా అయితే నేను ప్యాక్ చేశాను. సో ఆ ప్యాకింగ్ అన్నది నేను చూపిస్తాను. బ్యాంగిల్స్ కూడా ఫస్ట్ మేము ఇట్లా టై చేసాము, బట్ నాకైతే అది అంత నచ్చలేదు. సో మళ్ళీ ఆ టై ఇప్పేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఒక బేబీ గర్ల్, శ్రీమంతం కదా, సో నాకు బేబీ గర్ల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో బ్లౌజ్ పీస్ కూడా అట్లా మిడిల్కి గిఫ్ట్ మీద ఫ్లవర్ లాగా పెట్టాము. బట్ దాన్ని కూడా కన్వర్ట్ చేస్తాను నేను ఒక ఫ్రాక్ లాగా, షార్ట్ ఫ్రాక్ అండ్ దానికి కొన్ని బ్యాంగిల్స్ వేసి చాక్లెట్ పెట్టి దాంట్లో ఫ్లవర్ అయితే పెట్టాను. సో బ్యాంగిల్స్ కూడా నేను టై చేసింది అయితే తీసేసాను అనమాట. సో అది అలాగా నేను గిఫ్ట్ ర్యాప్ అయితే చేశాను. సో ఫ్లవర్ పెట్టిన తర్వాత లుక్ అయితే ఎలా ఉంది. సో ఫ్లవర్ సైడ్ పెట్టిన, ఫ్లవర్ పైకి పెట్టినా కూడా నాకు ప్లెయిన్గా అయితే రాలేదు. సో నేను ఫ్లవర్ సైడ్ పెట్టేసి అది వ్రాప్ అయితే చేస్తాను. So final look of the return gift అయితే ఇట్లా వచ్చిందన్నమాట. దాని మీద నేను ఒక ఫ్లవర్ కూడా యాడ్ చేశాను. టోటల్ 50 రిటర్న్ గిఫ్ట్స్ అయితే చేసాము. అండ్ దీని తర్వాత మేము ఫ్రూట్ బాస్కెట్స్ అయితే ప్యాక్ చేసామన్నమాట.
మీకు శాంపిల్ ఒక ఫ్రూట్ బాస్కెట్ అండ్ ఒక డ్రై ఫ్రూట్ బాస్కెట్ చేస్తాను. నేనైతే ఆల్మోస్ట్ 4 ఫ్రూట్స్, ఒక డ్రై ఫ్రూట్ ప్లేటు, ఒక చాక్లెట్స్ ప్లేట్, ఒక ఫ్లవర్స్ ప్లేట్, ఒక బ్యాంగిల్స్ ప్లేటు, మొత్తం 8 ప్లేట్స్ అయితే చేశాను. అండ్ రిమైనింగ్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు స్వీట్స్ డైరెక్ట్గా బాస్కెట్లో పెట్టి తీసుకొచ్చారు. ఆ బాస్కెట్స్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఒక ఫ్రూట్ బాస్కెట్ నేను ఎలా రెడీ చేశాను అన్నది మీకు అయితే చూపిస్తున్నాను, చూసేయండి. సో యాక్చువల్లీ ఇది ఒక ప్లేట్, ఒక 6 ప్లేట్స్ అయితే తీసుకున్నాను ఈ సైజులోని. సైజ్ వచ్చేసి నాకు ఐడియా లేదు కానీ కొంచెం పెద్ద ప్లేటే, పెద్దదంటే మరీ అంతది కాదు, నేను సెట్ చేసుకున్నంతలాగా. సో ఈ ప్లేట్ అయితే నాకు 60 రూపీస్ అయితే పడింది. వైజాగ్ అల్లిపురం స్టీల్ ప్లేట్స్ ఉంటాయి కదా, రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్న దగ్గరే తీసుకున్నాను. సో ఈ ప్లేట్స్ వచ్చేసి నాకు ఈచ్ 60 రూపీస్ అయితే పడింది. దాని మీద నేను పోమోగ్రానైట్స్ అయితే ప్యాక్ చేయబోతున్నాను అనమాట. సో ఇట్లా డైరెక్ట్గా పెట్టినప్పుడు మీకైతే ఇబ్బంది అవుతుంది. నేను రివర్స్ చేసినప్పుడు అన్ని ఫ్రూట్స్ కింద పడిపోయాయన్నమాట. సో అట్లా కాకుండా ఇంకొంచెం ఈజీ మేనర్లోని ఎట్లా చేయాలో చెప్తాను. సో ఫస్ట్ నేనైతే ఎట్లా ట్రై చేశానో నాకైతే అవ్వలేదు. సో ఏం చేశానంటే డైరెక్ట్గా టేబుల్ మీదే నేను ఆ కవర్ ఏదైతే ఉందో, నేను గిఫ్ట్ ర్యాపింగ్ కవర్ అయితే తీసుకున్నాను కదా, ఆ గిఫ్ట్ ర్యాపింగ్ కవర్ డైరెక్ట్గా ఇట్లా రివర్స్లో పెట్టేసి ఫ్రూట్స్ ఎన్ని కావాలో ఎన్ని సెట్ అవుతాయో అన్నీ లోపలికి పెట్టేసి నేనైతే అట్లా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలా అయితే నాకు చాలా ఈజీ అయింది అండ్ టైం కూడా చాలా తక్కువ అయింది. సో ఇంకోటి ఏంటంటే మనం ప్లాస్టర్స్ మన దగ్గర మిషన్ ఉండదు, ఏంటి ప్లాస్టర్ కట్ చేసే మిషన్. సో ఇలా అరేంజ్ చేసుకునే ముందే మనం ప్లాస్టర్స్ అనేవి కట్ చేసుకొని పెడితే కొంచెం ఈజీగా అయిపోతుంది అన్నమాట. సో నాకు ఈ కవర్ కూడా కవర్ బండిలే తీసేసుకున్నాను నేను. కవర్ బండిల్ వచ్చేసి 250 పడింది. సో ఫ్రూట్ బాస్కెట్స్ చేసినప్పుడు కొంచెం థిక్ కవర్ ఉంటేనే బెటర్ అనిపించింది నాకు. ఎందుకంటే లాస్ట్ టైము గిఫ్ట్ ర్యాపింగ్ చేసినప్పుడు అది చాలా పల్చగా ఉండే కవర్ అండ్ ఊడిపోవడం పడిపోవడం గట్రా జరిగేది. నాకు అది అంత ప్రొఫెషనల్గా అనిపించలేదు. ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. నేను గిఫ్ట్ ర్యాప్ చేసిన తర్వాత కానీ లేకపోతే ఫ్రూట్ బాస్కెట్స్ రెడీ చేసిన తర్వాత కానీ చాలా స్టిఫ్గా ఉంది, చాలా క్లియర్గా కనబడింది అండ్ డిజైన్ కూడా బాగుంది. నేను దీని మీద కూడా ఫ్లవర్స్ అయితే అంటించాను. సో ఫస్ట్ మనమైతే ర్యాప్ చేసేసుకున్న తర్వాత ఇట్లా అటు ఇటు ప్లాస్టర్లు అంటించుకున్న తర్వాత ఇది సర్కిల్ ప్లేట్ కాబట్టి రోల్ చేసుకోవాలి మనం, ఆ ఇంచు వరకు రోల్ చేసుకొని
ప్లాస్టర్తోనైతే లాక్ చేసుకోవాలన్నమాట. అదే సేమ్ ప్రాసెస్ మనం ఆపోజిట్ సైడ్ కూడా మనము రోల్ చేసేసుకొని ప్లాస్టర్తోనైతే లాక్ చేసుకోవాలి. సో ఇది 2 సైడ్స్ అయిపోయిన తర్వాత మనకి కొంచెం బయటకు అయితే వస్తుంది అదే కవర్ అన్నది. సో ఆ కవర్ ఇటు నుంచి అటు వరకు ప్లాస్టర్ కొంచెం డైరెక్ట్ ప్లాస్టర్ తీసుకొని మనము ఫిక్స్ చేసేయచ్చు అన్నమాట. సో ఎక్స్ట్రా కవర్ ఏమి ఫ్రంట్ సైడ్ ఉండకుండా. అండ్ నేను ప్లాస్టర్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ప్లాస్టరే తీసుకున్నాను, ఎందుకంటే కింద నుంచి అంటించినప్పుడు ఫ్రూట్స్ దగ్గర ప్లాస్టర్ మనకి అంటించాము అని తెలియకుండా. సో ఇట్లా లాక్ చేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ మనం అటు సైడ్ కూడా ఫాలో అవుతాము. అండ్ ఇది ఏంటంటే చిన్న ప్లాస్టర్ పెడుతుంటే అది లాక్ అవ్వట్లేదు. సో నేను కిందకి కొంచెం అంటించి పై వరకు తీసుకొచ్చాను అనమాట ప్లాస్టర్. దానివల్ల అది పర్మనెంట్గా లాక్ అయిపోతుంది. సో మనకి ఇష్యూ ఏమి ఉండదు. సో కొంచెం పెద్ద ప్లాస్టర్ తీసుకొని మీకు నచ్చిన డైరెక్షన్లో అలా ఫిక్స్ చేసేయచ్చు అనమాట. The same process opposite side కూడా రిపీట్ చేస్తాను. అన్ని సైడ్స్ లాక్ చేసేసిన తర్వాత మనం బ్యాక్కి తిప్పి చూస్తే మనకి ఫ్రూట్ బాస్కెట్ అనేది ఇలా రెడీ అయిపోయి ఉంటుంది. అండ్ దీని తర్వాత నేను వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ప్లేట్ అయితే చేశాను అనమాట. ఇది కూడా సేమ్ ప్రాసెస్. డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ అన్నవి మనకి ప్లేట్కి ఎంత సరిపోతాయో అవి మనం ఫస్ట్ చూసుకొని ఆ ప్లేట్కి ఎన్ని సరిపోతాయో అన్ని చూసేసుకొని అవి డైరెక్ట్గా కవర్ మీద అరేంజ్ చేసేసుకొని దానిపైన ప్లేట్ పెట్టేయడమే. సో that మనకి అవి డ్రై ఫ్రూట్స్ కింద పడిపోకుండా అండ్ కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ అవ్వకుండా మనకి ఎగ్జాక్ట్గా ప్లేట్ షేప్కి మనకి డ్రై ఫ్రూట్స్ సరిపోయినట్టు వస్తాయి. అండ్ యాజ్ యూజువల్ ఎప్పుడైతే ప్లేట్ సరిపోయింది అని మనం ఫిక్స్ అవుతామో అప్పుడు ప్లాస్టర్తోని బోత్ సైడ్స్ గిఫ్ట్ మనం ఎలాగైతే ప్యాక్ చేస్తామో ఆ గిఫ్ట్ ప్యాకింగ్ లాగా ఈ ప్యాకింగ్ కూడా చేసేసుకోవాలన్నమాట. లాక్ చేసేయాలి బోత్ సైడ్స్ మనకి ప్లాస్టర్తోనైతే, ట్రాన్స్పరెంట్ ప్లాస్టర్తోనైతే లాక్ చేసేసాము. దాని తర్వాత ఇందాక చూపించిన విధంగా సైడ్స్ ఏవైతే ఉన్నాయో, ఇది సర్కిల్ ప్లేట్ కాబట్టి సైడ్స్ కొంచెం ఇట్లా మనకి ఫ్రంట్కి కవర్ ఏమి ఉండకుండా మనము అటు సైడు ఇటు సైడు లాక్ చేసేసుకుంటే కనుక మనకి కొంచెం మిగులుతుంది సెంటర్లోని. ఆ మిగిలిన క్లాత్ని ఇందాకలా చూసిన విధంగా మనము లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పెద్ద ప్లాస్టర్ పెట్టి దాన్ని అయితే లాక్ చేసేయచ్చు. సో ఇప్పుడు నేను లాకింగ్ అన్నది అగైన్ కొంచెం ఫ్రంట్కి అంటించి ఆ ఫ్రంట్ది లాస్ట్ వరకు నేను అంటించేస్తాను అనమాట. సో that అది ఊడిపోకుండా ఉంటుంది. The same process నేను ఆపోజిట్ సైడ్ కూడా ఫాలో అయ్యాను. అండ్ లుక్ వచ్చేసి చాలా బాగుంటుంది అన్నమాట. అండ్ దీనికి ఆర్టిఫిషియల్ మనకి గిఫ్ట్ ప్యాకింగ్కి రిబ్బన్స్ ఏవైతే ఉంటాయో ఆ రిబ్బన్స్ పెట్టిన తర్వాత లుక్ అయితే చాలా బాగుంది. అండ్ నేను లాస్ట్ టైం చేసిన ఫ్రూట్ ప్యాకింగ్ కంటే ఈ ప్యాకింగ్ అయితే నాకు చాలా బెస్ట్ అనిపించింది. చాలా నీట్గా ప్రొఫెషనల్ వేలో ఉందన్నమాట. సో ఈ కవర్స్ అయితే డైరెక్ట్గా మనము గిఫ్ట్ ర్యాపింగ్ కవర్స్ అని అడిగాను నేను బుక్ స్టోర్లోని. సో మీరు కూడా ఆ covers, gift wrapping covers, transparent covers అని అడిగితే మీకు ఇచ్చేస్తారన్నమాట. బండిల్ 150, 120 అలా, 250 అలా పడింది. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ 100 కవర్స్ అయితే ఉంటాయి. సో ఆఫ్టర్ మనం ఇలా రివర్స్ చేసిన తర్వాత ఆబ్వియస్లీ మనకి ప్లేట్ నీట్గా అరేంజ్ చేసేసుకుంటే మనకి సరిపోద్ది. అయిపోయింది. ఇది డ్రై ఫ్రూట్స్ ప్లేట్ మాట. సో లుక్ అయితే చాలా బాగా వచ్చింది మాట. దీని నెక్స్ట్ వచ్చేసి మేము ఫ్రూట్ ప్యాకింగ్ అయితే చేసాము. అండ్ రిమైనింగ్ ఫ్రూట్స్ చెప్పాను కదా నేను, 4 ఫ్రూట్స్, ఒక డ్రై ఫ్రూట్ అండ్ ఒక చాక్లెట్స్, అండ్ then తాంబూలం ఒక ప్లేట్లోని, అండ్ then bangles ఒక ప్లేట్లోని చేశాను. సో అవన్నీ నేను ఇప్పుడైతే చూపించదలుచుకోలేదు, జస్ట్ ఎలా అరేంజ్ చేసామన్నది చూపిస్తుంది అనమాట. సో ఈ ప్లేట్స్ అన్నీ అరేంజ్ చేసిన తర్వాత స్వీట్స్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు తెచ్చారన్నమాట. సో అవి సపరేట్గా బాస్కెట్స్ అయితే వాళ్ళు కొనేశారు. సో ఆ బాస్కెట్స్ వచ్చేసి ఈచ్ వచ్చేసి 30 రూపీసో 50 రూపీసో పడిందంట వాళ్ళకి. సో ఆ బాస్కెట్లో స్వీట్ అరేంజ్ చేసేసి అవి బాస్కెట్స్లో తెచ్చేసారు. సో అల్టిమేట్గా నాకు నా శ్రీమంతానికి దగ్గర దగ్గర ఒక 15 to 18 baskets అయితే ఉన్నాయి. సో ఆ లుక్ అయితే అల్టిమేట్గా చాలా బాగుంది. నా శ్రీమంతం అయితే, ఆ శ్రీమంతంకి డెకరేషన్ లుక్ అయితే మాత్రం నేను నా హ్యాండ్స్తో చేసుకున్నాను కాబట్టి చాలా సాటిస్ఫై అయ్యాను నేను.
అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. That's it for today's vlog. Please do like, share and subscribe.